అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. పెద్ద పండుగ కొత్త వెలుగు తెస్తుంది. స్వీట్లు చాలా బాగున్నాయి.
సంక్రాంతి అంటేనే తెలుగువారి లోగిళ్లలో కొత్త వెలుగులు నింపే పెద్ద పండుగ. సూర్యుడు ధను రాశి నుండి మకర రాశిలోకి ప్రవేశించే సమయాన్నే మకర సంక్రాంతి అంటారు. దీనితో ఉత్తరాయణ పుణ్యకాలం మొదలవుతుంది. సంక్రాంతి అనగానే మనకు టక్కున గుర్తొచ్చేవి ఇవే. గంగరెద్దులు. చక్కగా అలంకరించిన ఎద్దులతో గంగరెద్దులవారు ఇంటింటికీ తిరుగుతూ ఆశీర్వదిస్తారు. హరిదాసులు. హరిలో రంగహరి అంటూ నెత్తిన అక్షయపాత్ర పెట్టుకుని కీర్తనలు పాడుతూ వచ్చే హరిదాసులను విష్ణు స్వరూపంగా భావిస్తారు. గాలిపటాలు. పిల్లలు, పెద్దలు ఆనందంగా గాలిపటాలు ఎగురవేస్తూ పోటీ పడతారు. పిండివంటలు. అరిసెలు, సకినాలు, జంతికలు, లడ్డులు, బొబ్బట్లు వంటి సంప్రదాయ వంటకాలతో ఈ ఖుమఖుమలాడుతుంది. ముగింపు. మొత్తంగా సంక్రాంతి అంటే పంట సిరులు, ముగ్గుల అందాలు, గాలిపటాల సందడి మరియు బంధుమిత్రుల కలయిక. మన సంస్కృతి సంప్రదాయాలకు అద్దం పట్టే గొప్ప పండుగ ఇది.
అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. పెద్ద పండుగ కొత్త వెలుగు తెస్తుంది. స్వీట్లు చాలా బాగున్నాయి.